ఓం నమశ్శివాయ. స్నేహితులారా, ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడున ఫాల్గుణ అమావాస్య వస్తోంది. ఆ రోజున తులసి మట్టి ఉపయోగించి ఒక చిన్న పరిహారం చేస్తే మనం కోరుకున్నవి అన్నీ నెరవేరతాయి. అన్ని దోషాలు తొలగిపోతాయి. అంతగా ధనం వస్తుంది. దేవుడు విష్ణు, లక్ష్మీదేవి ఆశీస్సులతో సంవత్సరం అంతా ధనం ప్రవహిస్తూనే ఉంటుంది. స్నేహితులారా, మీ అందరికీ తెలుసు, ఫిబ్రవరి ఇరవై ఏడున ఫాల్గుణ అమావాస్య ఉంది. ఇది చాలా ముఖ్యమైన రోజు. ఎందుకంటే పూజారులు చెప్పినట్లు ఈ రోజున తులసి మట్టితో చేసే పరిహారం అత్యంత శక్తివంతమైనది. ఇది ప్రాచీన కాలం నుండి వస్తున్న మహాపరిహారం. సరైన ముహూర్తంలో, సరైన పద్ధతిలో దీన్ని చేయగలిగితే భగవంతుని ఆశీర్వాదంతో మన జీవితంలోని అన్ని కష్టాలు తొలగిపోతాయి. ఉదాహరణకు, మీరు ఉద్యోగానికి ప్రయత్నిస్తున్నారా? మీకు ఉద్యోగం ఖచ్చితంగా వస్తుంది. మీ వ్యాపారం నష్టాల్లో ఉందా? అది తిరిగి లాభదాయకంగా మారుతుంది. మీరు ఏదైనా దీర్ఘకాలిక వ్యాధితో బాధపడుతున్నారా? అది పూర్తిగా నయమవుతుంది. ధనం రాకుండా నిలిచిపోవడం, ఆర్థిక సమస్యలు ఇవన్నీ తొలగిపోతాయి. భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు ఎదురవ్వవు. కాబట్టి స్నేహితులారా, ఈ పరిహారాన్ని మీరు తప్పకుండా చేయాలి. మీరు సంవత్సరం మొత్తం ఈ పరిహారం చేయకపోయినా పర్వాలేదు, కాని ఒక్క ఫాల్గుణ అమావాస్య రోజు దీన్ని చేస్తే ఊహించని ఫలితం దక్కుతుంది. మీరు తులసి మట్టి పరిహారాన్ని చేయకుండా ఈ అవకాశాన్ని కోల్పోవద్దు. ఈ పరిహారాన్ని ప్రముఖ పండితులు శివ మహాపురాణం కథలో వివరించారు. ఈ వీడియోలో మేము దీన్ని పూర్తిగా వివరంగా మీకు అర్థమయ్యేలా చెప్పబోతున్నాం. దీన్ని అర్థం చేసుకోవడానికి మీకు మరో వీడియో చూడాల్సిన అవసరముండదు. ఈ పరిహారం గురించి చెప్పే ముందు ఓ విష్ణుమూర్తి, ఈ వీడియోను లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికీ ఆనందంగా, సమస్యలేదిగానూ జీవితముండేలా అనుగ్రహించు. అదేవిధంగా కామెంట్ బాక్స్లో ఐదుసార్లు జై శ్రీహరి అని రాయండి. తద్వారా లక్ష్మీదేవి కృప మీకు లభిస్తుంది. స్నేహితులారా, చాలామంది వీడియోలను మధ్యలోనే స్కిప్ చేసి చూసేస్తారు. కానీ అలా చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఎందుకంటే తప్పుడు విధంగా చేసే పరిహారం ఎటువంటి ప్రయోజనం ఇవ్వదు. ఫాల్గుణ అమావాస్య రోజు చాలా ప్రత్యేకమైనది. ఈ రోజున చిన్న పరిహారం చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. చాలామంది దీన్ని చేసి విజయవంతమైన ఫలితాలను పొందారు. మీరు ఈ పరిహారాన్ని చేయాలనుకుంటే ముందుగా దీని పూర్తి విధానం తెలుసుకుని చేయండి. అప్పుడు ఖచ్చితంగా ఫలితం పొందగలుగుతారు. ఈ పరిహారాన్ని చేసిన తర్వాత మీ ఇంట్లో ఏదైనా సమస్య ఉందా? అది ఎందుకు వస్తుందో అర్థం కావడం లేదు. అయితే ఇది పితృదోషం కావచ్చు, లేక మంగళ దోషం కావచ్చు. కాని ఈ పరిహారం ద్వారా మీ ఇంట్లో ఉన్న ఏ సమస్యైనా తొలగిపోతుంది. ఈ పరిహారం ప్రత్యేకమైన రోజున చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీరు ఫాల్గుణ అమావాస్య రోజున దీన్ని చేస్తే అది రెండింతల ఫలితాన్ని ఇస్తుంది. ఇప్పుడు అసలు పరిహారంపై మాట్లాడేద్దాం. కాని ముందుగా ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలి, ఎవరు చేయాలి, ఎలా చేయాలి అనే విషయాలను స్పష్టంగా అర్థం చేసుకోవాలి.
ఈ వీడియోను పూర్తిగా చూసినవారికి ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం లభిస్తుంది. ఈ తులసి మట్టితో చేసే పరిహారం ద్వారా శత్రువుల నుండి రక్షణ, అన్ని రకాల దోషాల నివారణ, ఆరోగ్య సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. తులసి మట్టికి అద్భుతమైన శక్తి ఉంది. కాబట్టి దీనిని సరైన విధంగా ఉపయోగిస్తే ఎంతో మేలు జరుగుతుంది. ఇప్పుడు ఈ పరిహారం అసలు ఎవరు చేయాలి? ఇంట్లో పెద్దవారైన అమ్మలు, అక్కలు దీన్ని చేయడం ఉత్తమం. కాని ఇంట్లోని ప్రతి ఒక్కరూ కూడా దీన్ని చేయవచ్చు. ఏదైనా ప్రత్యేక కోరికను కోరుకునేవారు వ్యక్తిగతంగా దీన్ని చేయవచ్చు. లేక ఇంట్లో శాంతి, సుఖసంపద కోసం కూడా దీన్ని చేయొచ్చు. ఇంట్లోని పెద్దవారైన మహిళలు లేక అందరూ కలిసి కూడా ఈ పరిహారాన్ని చేయవచ్చు. మరి ఈ పరిహారం చేయాల్సిన విధానం ఏమిటో తెలుసుకునేందుకు వీడియోని కొనసాగించండి. ఈ విధానాన్ని మీరు చేయలేకపోతే ఇంట్లో పెద్దవారు కూడా ఈ తులసి మట్టిని ఉపయోగించే విధానాన్ని చేయవచ్చు. అది పురుషుడే అయినా లేమీ లేదు. ఇప్పుడు ఈ తులసి మట్టిని ఎక్కడ ఉపయోగించాలో చూద్దాం. ఈ విధానాన్ని ఆలయంలోనే చేయాలి. చాలామంది ప్రశ్నిస్తారు, ఇలాంటి పనులు ఇంట్లో చేయాలా లేదా ఆలయంలో చేయాలా? అయితే ఈ విధానాన్ని ఆలయంలో చేయడం మంచిది, ఇంట్లో చేయకూడదు. తరువాత వచ్చే ప్రశ్న ఏమిటంటే, ఈ విధానాన్ని ఎప్పుడు చేయాలి? ఉదయం చేయాలా, సాయంత్రం చేయాలా? దీన్ని మీరు ఉదయం చేయవచ్చు లేదా సాయంత్రం ప్రదోషకాలంలో కూడా చేయవచ్చు. కాని ఉత్తమ సమయమేదంటే సాయంత్రం చేయడం మంచి ఫలితాలు ఇస్తుంది. ఎందుకంటే ఇది ఫాల్గుణ అమావాస్య రోజు. ఈ రోజున ప్రదోషకాలానికి చాలా ప్రాముఖ్యత ఉంది. అయినప్పటికీ ఉదయాన్ని చేయవచ్చు, అందులో ఎలాంటి సమస్య లేదు. మరొక ముఖ్యమైన ప్రశ్న, ఉదయాన్ని చేస్తే ఎప్పటి వరకు చేయాలి? సాయంత్రం ప్రదోషకాలంలో చేస్తే ఎప్పుడు చేయాలి? ఉదయాన్న మొగ్లిక్స్ట్ త్వరగా చేయడం మంచిది. కాని ఆలస్యమైతే పది లేదా పదకొండు గంటలలోపు పూర్తి చేయండి. పన్నెండు గంటల తరువాత చేయకూడదు. ఇక సాయంత్రం ప్రదోషకాల సమయం సాయంత్రం ఆరు గంటల నుండి ప్రారంభమవుతుంది. అంటే సాయంత్రం ఆరు నుండి ఏడు గంటల మధ్య లేదా ఏడు నుండి ఎనిమిది గంటల మధ్యలో చేయవచ్చు. ప్రధానంగా ఫాల్గుణ అమావాస్య రోజున ఈ సమయాల్లోనే పూర్తి చేయడం ఉత్తమం. అత్యవసరంగా ఆలస్యమైతే కొద్దిగా టైం జారినా నష్టం లేదు. ఇప్పుడు మనం ప్రధాన విషయానికొచ్చాం. మీరు ధన సమస్యలతో బాధపడుతున్నారా? తులసిదేవి లక్ష్మీదేవి స్వరూపమే అని చెప్పబడింది. కాబట్టి తులసితో సంబంధమైన ఈ విధానాన్ని అనుసరించితే మీ ఇంట్లో ధనసంపద ఎప్పుడూ నిలిచి ఉంటుంది. మీ జీవితంలో ధన సమస్యలు ఉండవు. మీరు లక్ష్మీ కృపతో నిండిపోతారు. ముఖ్యంగా గురువారం రోజున ఈ విధానాన్ని చేస్తే మరింత ఫలితముంటుంది. ఈసారి వచ్చే గురువారం చాలా శుభమయమైన రోజుగా ఉంటుంది. ఎందుకంటే ఈ రోజున రెండు ప్రత్యేకమైన శుభయోగాలు ఏర్పడతాయి. అవి సిద్ధియోగం మరియు సర్వార్థ సిద్ధియోగం.
ఈ రెండు శుభయోగాల సమయం కాబట్టి మీరు ఈ విధానాన్ని చేయడం ద్వారా అద్భుతమైన ఫలితాలను పొందుతారు. అలాగే గురువారం శ్రీహరి విష్ణువుకు అంకితం చేసిన రోజు కాబట్టి ఈ రోజున మనం ఒక ముఖ్యమైన ధన సంబంధిత విధానాన్ని తెలుసుకుందాం. ఇది మీ కోరికలను తీర్చడమే కాకుండా మీ ఇంట్లో ధనసంపదను పెంచే విధంగా ఉంటుంది. ఈ విధానం గంగాజలంతో చేయాలి. గురువారం ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత ఇంట్లో గంగాజలాన్ని ప్రోగడమే ఈ విధానం. మీరు ఇంట్లో ప్రతిచోటా గంగాజలాన్ని ప్రోగండి. తర్వాత మీరు స్నానం చేసేటప్పుడు కూడా గంగాజలాన్ని కలిపిన నీటిని ఉపయోగించండి. ఇదిగో మీ హిందీ స్క్రిప్ట్ను తెలుగు భాషలోకి మార్చాను. మీరు చేయాల్సిందల్లా ఒక చిటికెడు పొడి పసుపు తీసుకుని నీటిలో కలిపి ఆ నీటితో స్నానం చేయాలి. మీరు గురువారం రోజు ఇలా చేస్తే అర్థం చేసుకోవచ్చు, మీ అదృష్టం ఒక్క రాత్రిలోనే మెరవడం ప్రారంభమవుతుంది. అలాగే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ, ప్రతికూల శక్తులు గంగాజలాన్ని ప్రోక్షణం చేయడం ద్వారా తొలగిపోతాయి. గురువారం చాలా శుభదాయకమైన రోజు. ఈ రోజు ఈ చిట్కా పాటిస్తే మీ అదృష్టం మీకు తోడుగా ఉంటుందనుకోవచ్చు. మీరు ఎదుర్కొంటున్న బాధలు, కష్టాలు కూడా మీ జీవితంలో నుంచి నెమ్మదిగా తొలగిపోతాయి. పసుపు మీ గురుగ్రహాన్ని బలపరుస్తుంది. అలాగే శ్రీహరి విష్ణువు కూడా దీనివల్ల త్వరగా ప్రసన్నం అవుతారు. ఇప్పటివరకు చెప్పిన చిట్కా మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీని తొలగించడమే కాకుండా దుష్టశక్తులు, దృష్టి దోషం కూడా తొలగించగలదు. అంతేకాదు, ధనసంపద కూడా పెరుగుతుంది. ఈ చిట్కాను అమలు చేయగానే మీ అదృష్టం కూడా మెరుగుపడుతుంది. ఇప్పుడు మనం రెండో చిట్కా గురించి తెలుసుకుందాం. అది తులసి మొక్కకు సంబంధించి ఉంటుంది. ఈ చిట్కా ద్వారా మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది, అష్టలక్ష్మీ నిలయం అవుతుంది. మీరు గుర్తుంచుకోవాలి, శ్రీహరి విష్ణువు ఉన్న చోటే లక్ష్మీదేవి ఉంటారు. శ్రీహరి విష్ణువు లేకుండా లక్ష్మీదేవి ఎక్కడా ఉండరు. అందుకే శ్రీహరిని ప్రసన్నం చేసుకోవాలంటే తులసిదేవిని పూజించడం అత్యంత శ్రేష్టమైన మార్గం. తులసిదేవిని నమ్మిచేసే ఏ ఉపాయమైనా చాలా త్వరగా ఫలితాన్ని ఇస్తుంది. ఇది మాత్రమే కాదు, మీరు చేసే ఈ చిట్కా మీ జీవితంలో ఉన్న ఆర్థిక సమస్యలను తొలగించడానికి సహాయపడుతుంది. ఇప్పుడే మనం తెలుసుకున్నాము, పసుపుతో కూడిన ఉపాయాన్ని పాటించడం వల్ల అదృష్టం మెరుగవుతుంది. కాని చాలామంది బాధపడే ప్రధాన సమస్య ఏమిటంటే డబ్బు రాకపోవడం, వచ్చినా నిలవకపోవడం, అవసరాలకు సరిపోకపోవడం, అప్పుల బారిన పడటం. అలాంటివారు ఈ గురువారం రోజు ఈ తులసి పూజను తప్పకుండా చేయాలి. ఎందుకంటే ఇది ధనసంపద పెరిగే అద్భుతమైన ఉపాయం. ఇప్పుడు మీరు చేయాల్సింది చాలా సింపుల్. మీరు ఒక కలావా మౌళితాడను తీసుకోవాలి. అదే కాకుండా కొద్దిగా పొడి పసుపు కూడా తీసుకోండి. మీ దగ్గర గుళికల పసుపు ఉంటే దాన్ని నూరి పొడిగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పసుపును కొద్దిగా నీటిలో కలిపి దట్టమైన ముద్దగా తయారు చేసుకోవాలి. ఆ ముద్దలో తీసుకున్న మౌళి తాడను ముంచి పూర్తిగా పసుపుతో నానిపించాలి.
తర్వాత ఆ తాడలో మూడు ముడులు వేయాలి. మూడు ముడులు వేయేటప్పుడు మీరు ఇలా చెప్పాలి: జైమాతా లక్ష్మీ, జై శ్రీహరి విష్ణు. ఇంకా బాగా చేయాలనుకుంటే ఈ మంత్రాన్ని మూడుసార్లు జపించండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మూడు ముడులకు మూడుసార్లు మంత్రాన్ని చెప్పడం వల్ల ఈ ఉపాయం మరింత శక్తివంతంగా మారుతుంది. ఆ తర్వాత మీరు ఈ తాడను, కలావా, మీ ఇంట్లోని తులసి మొక్కకు కట్టాలి. ఈ పూజను ఉదయం మాత్రమే చేయాలి. కాని సాయంత్రం సమయంలో తులసి మొక్క దగ్గర తప్పకుండా దీపం వెలిగించాలి. ఎందుకంటే తులసి మొక్క దగ్గర దీపం వెలిగించడం వల్ల ఇంట్లో ధనసంపద పెరుగుతుంది. ఈ విధంగా పసుపుతో తాడును తులసి మొక్కకు కట్టిన తర్వాత లక్ష్మీదేవి మీ ఇంట్లో కృప చూపిస్తుందనే నమ్మకం. పసుపు గురుగ్రహాన్ని బలపరుస్తుంది. మన జాతకంలో గురుగ్రహం బలంగా ఉంటే ధనం, సుఖసంపద, మంచి ఆరోగ్యం అన్నీ మనకు లభిస్తాయి. అందుకే మీరు ఈ చిట్కాను గురువారం నాడు చేయండి. తులసి మొక్కకు పసుపుతో కలావా కట్టి శ్రీహరి విష్ణువుని ధ్యానం చేసి లక్ష్మీదేవిని ప్రార్థించండి. మీరు నమ్మకంతో చేస్తే మీ ఇంట్లో ధనం నిలిచిపోతుంది, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. నమ్మకంతో చేసిన ఏ పనైనా ఫలితం ఇస్తుంది. భగవంతుడు మీ కోరికలను నెరవేర్చుతాడు. ఒక మనస్సులో కోరిక ఉంటే దాన్ని తప్పకుండా తీర్చుకోవాలి. మీకు ఏదైనా కోరిక ఉందా? మీ ఇష్టమైన కోరిక, చాలా కాలంగా నెరవేరని ఒక మనోకామన ఏదైనా ఉందా? అయితే మీరు తులసమ్మను ప్రార్థించి చెప్పండి. తులసమ్మ మీ కోరికను శ్రీహరి విష్ణువుకు చేరవేస్తుంది. శ్రీహరి విష్ణువు తులసమ్మ మాటను ఎప్పుడూ తిరస్కరించరు. కాబట్టి మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఇది చాలా అద్భుతమైన మరియు శక్తివంతమైన పరిష్కారం. ఈసారి గురువారం మరింత శుభప్రదమైన యోగం ఏర్పడింది. కాబట్టి మీరు తప్పకుండా ఈ పద్ధతిని పాటించండి. ఇప్పుడు మన చివరి పరిష్కారం గురించి మాట్లాడుకుందాం. ఇది కూడా తులసమ్మతోనే సంబంధం కలిగినది. ఈరోజు మీరు ఏం చేయాలి అంటే తులసి మొక్క ఉన్న కుండిలో నుంచి కొద్దిగా మట్టిని తీసుకోవాలి. ఎందుకంటే ఈ మట్టిలో అన్ని తీర్థక్షేత్రాల శక్తి ఉంటుంది. ఈ మట్టిలో కొద్దిగా నీళ్లు కలిపి దాన్ని తిలకంగా ముద్దచేసి మీ నుదుటిన పెట్టుకోండి. అంతేకాకుండా మీ ఇంట్లోని ప్రతి ఒక్కరూ ఈ తిలకాన్ని పెట్టుకోవాలి. తులసి మట్టి తిలకాన్ని ధరించడం వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు తొలగిపోతాయి. పనులు సాఫీగా సాగిపోతాయి. కొన్ని సందర్భాల్లో ఎంత కష్టపడినా ఫలితం రాకపోవడం మనం చూస్తాం. అది మన భాగ్యానికి సంబంధించిన విషయం. అయితే ఈ పరిష్కారం ద్వారా ఆ సమస్యలు తొలగిపోతాయి. ఎంతోమంది తీర్థయాత్రలు చేసి పవిత్ర నదుల్లో స్నానం చేసి పొందే ఫలితాన్ని ఈ తిలకాన్ని ధరించడం ద్వారా మన ఇంట్లోనే పొందవచ్చు. కాబట్టి ఈ పరిష్కారాన్ని పూర్తిగా నమ్మకంతో చేస్తే తప్పకుండా విజయవంతం అవుతారు. ఇప్పుడు మన తదుపరి మరియు అత్యంత ముఖ్యమైన పరిష్కారం గురించి మాట్లాడుకుందాం. ఇది లవంగం, లోంగ్ పై ఆధారపడి ఉంటుంది. ఈ పరిష్కారం కోసం మీకు మూడు లవంగాలు అవసరం. ఇవి గురువారం రాత్రి ఇంట్లోని ఒక ప్రదేశంలో వేసేయాలి. దీనివల్ల ధన సంబంధిత సమస్యలు తొలగిపోతాయి.
అంతేకాకుండా చెడు దృష్టి, ప్రతికూల శక్తులు మీ ఇంట్లో నుంచి తొలగిపోతాయి. ఇంట్లోని ప్రతి ఒక్కరి జీవితంలో మంచి మార్పులు వస్తాయి. ఈరోజు మీకు ఒక ప్రత్యేకమైన పరిష్కారం చెప్పబోతున్నాను. మీరు మూడు లవంగాలను తీసుకుని ఇంట్లోనే దహనం చేయాలి. ఈ పరిష్కారాన్ని గురువారం చేయగానే మీ జీవితంలోని సమస్యలు త్వరగా తొలగిపోతాయి. ఇప్పుడొచ్చేదే లవంగం గురించి. మనం ఏదైనా పూజ చేస్తే చిన్నదైనా పెద్దదైనా దానిలో లవంగాన్ని తప్పనిసరిగా ఉపయోగిస్తాం. హనుమాన్ స్వామి పూజ, గణపతి పూజ, మహాదేవుని పూజ ఇవన్నీ చేసినప్పుడు లవంగం ప్రత్యేకమైన ప్రాముఖ్యత కలిగినదే. లవంగం చెడు దృష్టిని తొలగించడానికి, ప్రతికూల శక్తులను పోగొట్టడానికి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా లవంగం దహనం చేసినప్పుడు దైవ అనుగ్రహం త్వరగా లభిస్తుంది. ఈ పరిష్కారాన్ని పాటించినవారు తమ జీవితంలోని కష్టాలను తొందరగా అధిగమించగలరు. జ్యోతిష శాస్త్రంలో లవంగాన్ని ఉపయోగించి అనేక పరిష్కారాలు ఉన్నాయి. లవంగాన్ని సరిగ్గా ఉపయోగిస్తే జీవితంలోని పెద్ద సమస్యలను సులభంగా పరిష్కరించుకోవచ్చు. కొందరికి జీవితంలో సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఏం చేయాలో అర్థం కాక మనసు కుంగపోతుంది. సమస్యలు పెద్దవిగా అనిపించవచ్చు, కాని సరైన పరిష్కారం వల్ల అవి తొందరగా పరిష్కారమవుతాయి. సరైన విధంగా లవంగ పరిష్కారాన్ని పాటించండి. పూర్తిగా భక్తితో, నమ్మకంతో చేయండి. అప్పుడు తప్పకుండా మీ జీవితంలో మార్పు కనిపిస్తుంది. ఏదైనా పరిష్కారం ప్రయత్నించినప్పుడు అది చిన్నదా పెద్దదా అన్నది ముఖ్యం కాదు. అసలు విషయం భగవంతుని పట్ల మనం నిబద్ధతతో, విశ్వాసంతో ఉండటం. మనం పూర్తిగా భగవంతుడిని నమ్మి ఏదైనా పరిష్కారం పాటిస్తే అది తప్పక ఫలిస్తుంది. భగవంతుడు స్వయంగా మన కష్టాలను తొలగించేందుకు వస్తాడు. మరి మొదటి పరిష్కారం గురించి మాట్లాడుకుందాం. ఇది మీరు గురువారం చేయాల్సినదిగా ఉంటుంది. ఈ మొదటి పరిష్కారాన్ని మీరు చేస్తే భగవంతుని వద్ద ఏది కోరుకున్నా నా కోరిక నెరవేరాలి, నా మనసులో ఉన్నది భగవంతుడు పూర్తి చేయాలి అని మనసారా ప్రార్థిస్తే అది తప్పకుండా నెరవేరుతుంది. ఈ పరిష్కారాన్ని మీరు గురువారం పాటించాలి. దీనికోసం మీరు రెండు పుష్పాలు ఉన్న లవంగాలు తీసుకోవాలి. అవి పగిలిపోయి ఉండకూడదు, క్షతగ్రస్తమైనవి కాకూడదు. ఇప్పుడు మీ ఇంట్లో మీరు ఎంతమంది దీపాలు వెలిగించేవారైనా ఈ ప్రత్యేక దీపానికి మీరు రెండు పుష్పాల లవంగం వేయాలి. మీ ఇంట్లో ఆలయంలో మీరు నిత్యం ఏ రకం దీపం వెలిగించినా అదే విధంగా వెలిగించాలి. తేడా ఏమిటంటే దీపంలో మీరు రెండు పుష్పాల లవంగాన్ని ఉంచాలి. కొంతమంది ఈ పద్ధతిని ఇప్పటికే పాటిస్తున్నా చాలామందికి దీని ప్రాముఖ్యత తెలియదు. దీపంలో లవంగముంచడం వాస్తు దోషాన్ని తొలగించడంలో సహాయపడుతుంది. అలాగే చెడు దృష్టి, ప్రతికూల శక్తులను నివారిస్తుంది. కొంతమంది చెబుతుంటారు, నా పనులు పూర్తవ్వడం లేదు, అడ్డంకులు వస్తున్నాయి, నా కోరికలు నెరవేరడం లేదు అని. అలాంటి వారు దీపంలో రెండు లవంగాలుంచి దీపం వెలిగిస్తే వారి కోరికలు త్వరగా నెరవేరతాయి. దీన్ని ఏ రోజైనా చేయవచ్చు, ఖచ్చితంగా గురువారం చేయాల్సిన అవసరం లేదు. మీరు పూజ చేసే సమయానికి దీపంలో రెండు లవంగాలు వేసి వెలిగించండి.
దీని ప్రభావం మీ ఇంట్లో, కుటుంబంలో కనిపిస్తుంది. చెడు శక్తులు తొలగి మీ మనోకామనలు నెరవేరతాయి. మీ ఇంట్లో ప్రతిరోజు దీపం వెలిగించేప్పుడు అందులో రెండు పుష్పాల లవంగం వేయడం ద్వారా మీ ఇంటికి ఆధ్యాత్మిక రక్షణ లభిస్తుంది. భగవంతుడు మీ ఇల్లును కాపాడతాడు. ఇప్పుడు రెండో పరిష్కారం గురించి మాట్లాడుకుందాం. ఈ రెండో పరిష్కారంలో మీరు మూడు లవంగాలను ఉపయోగించాలి. వీటిని మీ ఇంట్లో నిర్దిష్ట ప్రదేశంలో వెలిగించాలి. ఇది మీ జీవితంలో ఉన్న కఠిన సమస్యలను తేలికగా పరిష్కరించగలదు. కొన్నిసార్లు మన జీవితంలో అటువంటి క్లిష్ట పరిస్థితులు వస్తాయి, మనకు దారి కనిపించదు. అలాంటి సమయంలో ఈ పరిష్కారం ఎంతో ఉపయోగపడుతుంది. గురువారం దినం ముఖ్యంగా ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నవారికి చాలా ముఖ్యమైన రోజు. అప్పులు, ఆర్థిక సమస్యలు, దురదృష్టం తొలగించేందుకు ఈ రోజు ప్రత్యేకమైనది. కొంతమంది ఎంత కష్టపడ్డా సంపదను సరిగ్గా ఆర్జించలేకపోతుంటారు. కొందరు కుటుంబ అవసరాలను కూడా తీరించలేరు. మీ ఆర్థిక ఇబ్బందులను తొలగించేందుకు ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఇందులో మీ ఇంట్లోనే పాటించగల ఎంతో సాధారణమైన కానీ అత్యంత శక్తివంతమైన పరిష్కారం చెప్పబడింది. ఇందులో ఒక రూపాయి నాణెం ఉపయోగించి దాన్ని ఎలా, ఎప్పుడు ఉపయోగించాలి అనేది వివరించబడుతుంది. గురువారం లక్ష్మీదేవికి అంకితమైన రోజు. ఇది మనకు ధనాన్ని అందించే శక్తిగా పరిగణించబడుతుంది. మీరు అమ్మవారి ఆశీర్వాదం పొందితే జీవనంలో ఉన్న దారిద్ర్యం త్వరగా తొలగిపోతుంది. ఈ ప్రత్యేక పరిహారాన్ని చేయడానికి ముందుగా ఒక నాణెం తీసుకోవాలి. తల్లి లక్ష్మీదేవి చిత్రం ఉన్న నాణెం దొరికితే ఇంకా మంచిది. లేకపోతే ఒకటి రూపాయి నాణెం తీసుకోవచ్చు. దీన్ని సబ్బుతో లేదా సర్పం ఉపయోగించి శుభ్రంగా కడిగి పూజ కోసం సిద్ధం చేయాలి. ఒక స్వచ్ఛమైన నాణెం తీసుకున్న తర్వాత నెయ్యితో దీపం వెలిగించాలి. దీపంలో పొడవైన వత్తి ఉండాలి. దీనికోసం మనం కలావా, మోలిదారాన్ని వత్తిగా ఉపయోగించాలి. రూయి, బొగ్గు, వత్తిని ఉపయోగించకూడదు. కలావా అంటే మనం చేతికి కట్టుకునే మోలిదారాన్ని. కథలు, హవనాలు జరిగే సమయంలో ఈ దారాన్ని మనం కడతాం కదా, అదే దారాన్ని తీసుకోవాలి. దీన్ని కొద్దిగా పొడవుగా తీసుకుని వత్తిగా తయారు చేసుకోవాలి. దీపాన్ని సిద్ధం చేసుకున్నాక ఒకటి రూపాయి నాణెం తీసుకోవాలి. అంతేకాకుండా ఒకటి లేదా రెండు బతాషాలు తీపి తీసుకోవచ్చు. లేకపోతే పంచదార కూడా ఉపయోగించొచ్చు. ఆ తర్వాత గురువారం రోజు ఇంట్లోని దేవాలయంలో కూర్చోవాలి. తీసుకున్న దీపాన్ని తల్లి లక్ష్మీ ప్రతిమ ముందు వెలిగించాలి. దీపాన్ని వెలిగించిన తర్వాత మీరు తీసుకున్న బతాషాలు లేదా పంచదార అమ్మవారికి నివేదించాలి. అలాగే ఒకటి రూపాయి నాణెం తల్లి లక్ష్మీ విగ్రహం దగ్గర ఉంచాలి. ఇప్పుడు అమ్మవారిని ప్రార్థిస్తూ, తల్లి లక్ష్మీ, నా జీవితంలోని కష్టాలను, దారిద్ర్యాన్ని తొలగించండి. నా ఇంటికి ధనవృద్ధిని కలిగించండి. నా కుటుంబానికి ఆర్థికంగా అభివృద్ధిని ప్రసాదించండి. నా జీవితంలో అప్పుల భారం తొలగిపోవాలి. విష్ణు భగవాన్తో కలిసి మా ఇంట్లో నివాసముండాలి అని చెప్పాలి. ఈ ప్రార్థన ముగిసిన తర్వాత ఒకటి రూపాయి నాణెం అక్కడే ఉంచాలి. ఇది మొత్తం రాత్రంతా అలాగే ఉండాలి.
గురువారం రోజు ఈ పరిహారం చేయాలి. గురువారం రాత్రంతా దీన్ని అలాగే ఉంచిన తర్వాత మరుసటి రోజు సోమవారం ఉదయం నాణెంను తీసుకుని ఒక ఎర్రని వస్త్రంలో చుట్టాలి. ఆ తర్వాత ఈ నాణెంను ఇంట్లోని ధనముంచే ప్రదేశంలో ఉంచాలి. అదే సమయంలో తల్లి లక్ష్మి మరియు శ్రీహరి విష్ణువును ప్రార్థిస్తూ, నా ఇంట్లో ఎప్పుడూ ధనం నిలిచి ఉండాలి. నా ఇంటి బంగారం, వెండి మరియు ధనం ఎప్పుడూ పెరిగేలా చూడండి. నా జీవితంలో ఎప్పుడూ దారిద్ర్యం రావద్దు. నా కష్టానికి తగిన ఫలితం లభించాలి. నా జీవితంలో సంపద పెరుగుతూ ఉండాలి అని చెప్పాలి. ఈ నాణెం ఉంచే ముందు ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. మనం ధనముంచే ప్రదేశం శుభ్రంగా ఉండాలి. అక్కడ అవసరం లేని పత్రాలు, ఫోటోకాపీలు, వ్యర్థ వస్తువులు ఉంచకూడదు. మనముంచేది కేవలం ధనం, బంగారం, వెండి మాత్రమే కావాలి. ఈ నాణెం అక్కడ ఉంచిన తర్వాత ఇకపై దీనిని తొలగించకూడదు. మీరు ఈ పరిహారం చేయగానే మీ జీవితంలో మార్పు కనిపిస్తుంది. మీరు గురువారం రోజునే దీన్ని చేయాలి. ఇది ఎంతటి దారిద్ర్యమైనా తొలగించగలదు. తల్లి లక్ష్మీ కృపతో పాటు శ్రీహరి విష్ణువు ఆశీర్వాదం కూడా లభిస్తుంది. ఇప్పటికే ఒక పరిహారాన్ని వివరించాం. ఇప్పుడు మన రెండో ముఖ్యమైన పరిహారాన్ని చూద్దాం. గురువారం రోజు ముసిరిక, తుర్మెరిక్ తో చేసే ఈ పరిహారాన్ని ఎలా చేయాలో చూడండి. ముందుగా కొద్దిగా పొడి ముసిరిక తీసుకోవాలి. దీన్ని పొడిగా ఉపయోగించొచ్చు లేదా కొద్దిగా నీరు కలిపి పేస్ట్గా తయారు చేసుకోవచ్చు. దీన్ని ఇంటి చుట్టూ ఉన్న గోడలపై ఒక రేఖగా అద్దాలి. అంటే మీ ఇంటి బౌండరీ చుట్టూ అంతటా ఈ పసుపు రేఖ వేయాలి. కొంతమంది పొడి పసుపుతో చేస్తారు, మరికొందరు నీటితో కలిపి రాసుకుంటారు. ఇలా చేయడం వల్ల రెండు ప్రయోజనాలు ఉంటాయి. మొదటిది, మన ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ప్రవేశించదు. రెండవది, ఇంట్లో ఎల్లప్పుడూ శుభశక్తులు, పాజిటివ్ ఎనర్జీ ఉండేందుకు సహాయపడుతుంది. పసుపుతో చేసే పరిహారాల వల్ల ఇంట్లో దేవతలు, దేవుళ్ళు నివసిస్తారని భావిస్తారు. పసుపును ఉపయోగించడం వల్ల కేవలం దారిద్ర్యాన్ని మాత్రమే తొలగించదని, మన జీవితంలోని అనేక సమస్యలను తొలగించగలదని చెబుతారు. అంతేకాదు, పసుపు ఆరోగ్యాన్ని మెరుగుపరిచే శక్తి కూడా కలిగ ఉంటుంది. ఇది ధనవృద్ధిని కూడా కలిగిస్తుంది. కాబట్టి ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించండి. మీ ఇంట్లో ఎప్పుడూ నెగటివ్ ఎనర్జీ నిలిచిపోకూడదు. బయటికి వెళ్ళిపోవాలి, లోపలికి ప్రవేశించకూడదు. ఇప్పుడే త్వరగా రెండో పరిష్కారం గురించి మాట్లాడుకుందాం. ఈ రెండో పరిష్కారం చేయడం ద్వారా మీ కెరీర్లో ఎప్పుడూ విజయం సాధిస్తారు. మీరు ఏ బిజినెస్ చేసినా, ఏ ఉద్యోగం చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఉద్యోగం చాలా త్వరగా దొరుకుతుంది. బిజినెస్ చేస్తే క్షణాల్లో పెరుగుతుంది. ఇప్పటివరకు మీ బిజినెస్లో మీరు చేయని పనిని ఇప్పుడు చేయబోతున్నారు. చిన్నసారి పసుపు ఉపాయ చేస్తే చాలు. అలాగే మీ జాతకంలో గురుగ్రహం బలంగా ఉంటుంది. చేయాల్సింది ఏమిటంటే, కొంచెం పొడి పసుపు తీసుకుని మీ స్నానం చేసే నీటిలో కలపాలి. ముఖ్యంగా గురువారం రోజున పసుపు కలిపిన నీటితో స్నానం చేయాలి. ఇది చాలా శక్తివంతమైన పరిష్కారం.
ఇలా చేయడం ద్వారా మీ జాతకంలో గురు బలంగా మారుతుంది. డబ్బు సమస్యలు తొలగిపోతాయి. మీ ఇంట్లో ఆరోగ్య సమస్యలు ఉన్నవారికి కూడా ఈ పరిష్కారం బాగా పనిచేస్తుంది. రకరకాల అనారోగ్య సమస్యలు, నిత్యముండే శారీరక నొప్పులు తగ్గిపోతాయి. అందరి ఆరోగ్య పరిస్థితి మెరుగవుతుంది. మీ బిజినెస్ అద్భుతంగా అభివృద్ధి చెందుతుంది. మీరు ఊహించని విధంగా ప్రగతి సాధిస్తారు. కాబట్టి గురువారం ఈ పరిష్కారం తప్పక చేయండి. కనీసం ఐదు అమావాస్యలు వరకు ఈ పరిష్కారం చేయడం మంచిది. అయితే రెండో లేదా మూడో అమావాస్యకి కూడా మంచి ఫలితాలు కనపడతాయి. మీరు ఇంతకాలం బాధపడుతున్న సమస్యలు క్రమంగా తగ్గిపోతాయి. ఇప్పటివరకు రెండు పరిష్కారాల గురించి మాట్లాడాం. ఇప్పుడు మూడో పరిష్కారం గురించి చెప్పుకుందాం. కొంచెం పసుపును మీ ఇంట్లో ఏ ప్రదేశంలో ఉంచాలో, అది ఎలా ధనసంపదను ఆకర్షించాలో, శ్రీహరి విష్ణును ఎలా ప్రసన్నం చేసుకోవాలో తెలుసుకుందాం. అలాగే దేవగురు బృహస్పతిని కూడా అనుగ్రహించుకోవచ్చు. పసుపు అనేది బృహస్పతి మరియు శ్రీహరి విష్ణువుకు సంబంధించినదని గుర్తుంచుకోండి. ఈ పరిష్కారం చేయడం ద్వారా మీరు ఎప్పుడూ డబ్బు సమస్యలు ఎదుర్కొనరు. మీ తరువాత తరాలు కూడా ఆర్థికంగా కష్టాలు పడవు. కాబట్టి పూర్తి నమ్మకంతో, భక్తితో ఈ పరిష్కారం చేయండి. మీరు నిజంగానే గొప్ప సంపన్నుడిగా మారతారు. చేయాల్సింది చాలా సులభం. కొద్దిగా పసుపు పొడి తీసుకుని కొంచెం పవిత్రమైన నీరు కలపండి. ఈ నీటిని ఉపయోగించి మీ ఇంట్లోని అన్ని మూలల్లో ఓ తలుపులు, గదులు, వంటగది, హాల్ మొదలైన చోట్ల స్ప్రే చేయండి. కాని బాత్రూం, టాయిలెట్లలో పసుపు నీటిని ఉపయోగించరాదు. ముఖ్యంగా మీ ఇంటి ప్రధాన ద్వారానికి, పూజాగదికి ఈ నీటిని స్ప్రే చేయండి. ఇది చేయడం ద్వారా ఆర్థికంగా నిలిచిపోయిన డబ్బు తిరిగి లభిస్తుంది. అప్పుల బాధలు తీరతాయి. మీరు ఎంత ప్రయత్నించినా అప్పు తీర్చలేకపోతున్నట్లయితే శ్రీహరి విష్ణును ప్రార్థించండి. పసుపు నీటిని ఇంట్లో స్ప్రే చేస్తూ, శ్రీహరి విష్ణుమూర్తి, నా ఆర్థిక కష్టాలను తొలగించి మీ అనుగ్రహాన్ని ప్రసాదించండి అని ప్రార్థించండి. దీని ఫలితంగా మీరు త్వరగా అప్పుల నుంచి బయటపడతారు. మీ వద్ద డబ్బు లభించేలా మారుతుంది. అంతేకాక మీ ఇంట్లో ఎప్పుడూ నెగటివ్ ఎనర్జీ నిలవదు. పసుపు ఉన్నచోట నెగటివ్ ఎనర్జీ ప్రవేశించదు. అందువల్ల ఈ పరిష్కారం తప్పక పాటించండి. రోగాలు ఉండవు. రోగాల నుండి మీకు విముక్తి లభిస్తుంది. ఒక్క చిటికెడు హల్దీ వల్ల ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. ఎందుకంటే హల్దీ అనేది ఒక సాధారణమైన పదార్థం కాదు. ఇది మీ వంటగదిలో ఉండే ఏదో ఒక వస్తువు కాదు. ఇది నేరుగా శ్రీహరి విష్ణువుతో అనుబంధం కలిగినది. శ్రీహరి విష్ణువు పూజలో మనం ఎప్పుడైనా హల్దీని ఉపయోగించకుండా ఉండం. మన జీవితంలో కొన్ని దశల్లో తీవ్రమైన కష్టాలు వచ్చి పడతాయి. ఇవి ఎవరికీ చెప్పలేని బాధను కలిగించగలవు. ఎవరైతే ఇలాంటి కష్టాలను అనుభవించారో వారికే తెలుస్తుంది. ఎందుకంటే జీవితం చాలా క్లిష్టమైన దశలోకి వెళ్ళినప్పుడు దున్హకం మితిమీరిపోతుంది. జీవిత సమస్యలు తీరేలా కనిపించకపోతే, ఎక్కడైనా ఆశ ఉంది అనుకున్నా ఆశ కూడా మట్టిపట్టే పరిస్థితి వస్తుంది. అప్పుడు మనకు అనిపిస్తుంది, ప్రతి ఒక్కరూ మనల్ని వదిలేసి వెళ్ళిపోతున్నారు. ఇది నిజమే. ఎవరైతే ఆర్థికంగా బలహీనంగా ఉంటారో వారితో నిలబడి ఉండే వారెవరూ ఉండరు. ధనవంతుడి వద్దకు మాత్రం పదిమంది వచ్చి నిలబడతారు. అతనికి సహాయం చేయకపోయినా అతని చుట్టూ తిరుగుతారు. కాని పేదవారికి ఒక్కరు కూడా అండగా ఉండరు. ఇది ఖచ్చితమైన నిజం. ఇప్పుడు నేను చెప్పబోయే పరిహారం మీ ఇంట్లో చేయండి. మీ ఇంట్లో మూడు లవంగాలను ఓ ప్రదేశంలో తగలబెట్టాలి. ఈ పద్ధతిని నిజమైన భక్తితో ఒకసారి పాటించండి. అప్పుడు మీరే ఫలితాన్ని అనుభవిస్తారు. చాలాసార్లు మనకు అనిపిస్తుంది, ఎందుకో తెలియదు కాని మన ఇంట్లో ఎప్పుడూ సమస్యలు వస్తున్నాయి, అప్పులు పెరిగిపోతున్నాయి, ధనం పోతుంది. దీనికి ముఖ్య కారణం దృష్టిదోషం. దృష్టిదోషం అనేది కంటికి కనిపించదు. కాని ఎవరో మన మనసులో మన మంచిని కోరుకోకుండా, మనం ఎదగకూడదని, సంపద రావద్దని, సంతోషంగా ఉండకూడదని అనుకుంటే అదే దృష్టి దోషంగా మారుతుంది. ఇది నేరుగా మన జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. ఒకసారి దృష్టి దోషం పట్టినప్పుడు మన జీవితం మొత్తం సమస్యలతో నిండిపోతుంది. అప్పులు పెరుగుతాయి, బాధలు ఎక్కువ అవుతాయి. మీ ఇంట్లో తరచుగా కలహాలు, గొడవలు జరుగుతున్నాయా? అయితే అది దృష్టి దోషం వల్ల కావచ్చు. మన ఇంటికి కూడా దృష్టి దోషం పడుతుంది. దాంతో మనం ఆర్థికంగా కష్టాల్లో పడతాం, ఇంట్లో శాంతి కరువైపోతుంది. దీన్ని తొలగించడానికి ఐదు పువ్వులు ఉన్న లవంగాలు తీసుకోవాలి. ఎంత పెద్ద దృష్టిదోషమున్నా ఇది మీ ఇంట్లో నుండి పూర్తిగా తొలగించేస్తుంది. ఒక్క లవంగం కూడా పగిలిపోకుండా ఉండాలి. దృష్టిదోషాన్ని పోగొట్టేందుకు ఐదు పువ్వులు ఉన్న లవంగాలను తీసుకుని శుద్ధమైన నెయ్యితో దీపం వెలిగించి వాటిని దహనం చేయండి. ఈ పద్ధతి మీ ఇంట్లోని నాత్మక శక్తులను తొలగించి శాంతిని తీసుకువస్తుంది. ఇది కేవలం ఓ పరిహారం మాత్రమే కాదు, మీ నమ్మకాన్ని బలపరచే శక్తివంతమైన ఉపాయం కూడా. మన జీవితంలో కొన్ని సమస్యలు మనకు కనిపించవు, కాని అవి మన ఆనందాన్ని, ఆర్థిక స్థిరతను దెబ్బతీస్తాయి. అలాంటి సమయాల్లో మన విశ్వాసం, మన ప్రయత్నాలు, అలాగే మన ఆత్మస్థైర్యమే మనల్ని రక్షిస్తాయి. అమ్మవారి ఆశీస్సులతో, శ్రీహరి విష్ణువు కటాక్షంతో మీ జీవితంలో ఆనందం, శాంతి, ధనం నిండిపోవాలని మనసారా కోరుకుంటూ, ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే మా Suryodhayam Kathanam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మీ మిత్రులకు షేర్ చేసి మరింతమందికి ఉపయోగపడేలా చేయండి. ధన్యవాదాలు.